హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎగ్ బిర్యానీ తయారు చేస్తున్నా. ఒకసారి ఎగ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక గ్లాసు అన్నం ఉడికించి పెట్టుకుంటున్నా నేను. ఒక గ్లాసు అన్నానికి 5 ఎగ్స్, 5 ఎగ్స్ తీసుకున్నా. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, యాలకులు, చెక్క ముక్క, 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 5 చిన్నవి పచ్చిమిర్చి, తర్వాత పుదీనా, పసుపు, కారం, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పొడి. ధనియాలు వేయించి చెక్క ముగ్గ కూడా వేయించి పెట్టుకున్న పొడి అనమాట ఇది. ఈ పదార్థాలతోటి నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి క్యారేజీలో కూడా వాడచ్చు. ముందుగా నేను 2 గంటలు నూనె వేసానండి. నూనె వేసి ఈ బాండిల్లో నూనె హీట్ ఎక్కినప్పుడు మనము ముందుగా చెక్క ముగ్గ వేద్దాము. పచ్చిమిర్చి కట్ చేయక్కర్లేదండి, డైరెక్ట్గా వేయాలి పచ్చిమిర్చి. ఈ ఆనియన్స్ కూడా కట్ చేశాను నేను. మంచిగా వేయిద్దాము. యాలకులు వేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేద్దామండి. ఒక హాఫ్ స్పూన్ అయినా సరిపోతుంది, ఒక గ్లాసే కాబట్టి. మంచిగా వేయిద్దాము. మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేద్దాము. కొత్తిమీర కూడా యాడ్ చేద్దాము. పుదీనా కూడా యాడ్ చేద్దాము. కొంచెం పసుపు యాడ్ చేద్దాము. ఒక గ్లాసే కాబట్టి ఎక్కువ పట్టదు. కారం కూడా కొంచెం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి. ఒక హాఫ్ స్పూన్ సరిపోతుందండి సాల్ట్ ఒక గ్లాస్ రైస్లోకి.
వేగిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఎగ్స్, మనం ఎగ్స్ ఒక 5 ఎగ్స్ కొట్టి పెట్టాను నేను. మంచిగా వేయిద్దాము. ఈ విధానంలో చేస్తే ఇష్టంగా తినబుద్ధి అవుతుందండి, బాగుంటుంది. 2 నిమిషాలకు ఒకసారి కలిపెడతా ఉండాలి, మంచిగా వేయించాలి. బాగా ఇలా వేయిస్తే ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా కొంచెం వేగాల. ఈలోపు కొంచెం మనము ధనియాల పొడి యాడ్ చేద్దాము. ఒక స్పూను సరిపోతుందండి. మంచిగా బాగా లైట్ వేడికి వచ్చేదాకా వేయిద్దాము. అప్పుడు పచ్చి వాసన లేకుండా నీట్గా ఉంటుంది. చాలా బాగుంటుందండి, పిల్లలు ఇష్టంగా తింటారు. క్యారేజీలకైతే ఈజీగా ఉంటుంది. ఈ రైస్ని ఇందులో యాడ్ చేద్దాము. మంచిగా వేగిపోయింది కదా. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఎగ్ బిర్యానీ, చాలా బాగుంటుంది. వేడివేడిగా ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంతే, tasty tasty egg biryani, super taste, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Egg fried rice biryani ready అయిపోయిందండి. సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా టేస్ట్ ట్రై చేయండి.